రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు అప్పు పుడతలేదు అనా పైసా ఎవడు ఇస్తలేడు ఎవడన్నా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకపోతాడేమో అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందల అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చి అప్పు బుట్టట్లేదు ఎవడు బజార్లో నమ్మడం లేదు స్వీయ నియంత్రణనే దీనికి పరిష్కారము ఎట్లున్నదంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది ఒక ఊళ్ళే మొలక మొలక నాట్లేసే టైం వస్తే అల్కుడు చేస్తాడు బట్టల తాను మొలక అల్కుడు చేస్తాం కదా తుకాలు పోయే పెద్ద మొగోడని కొన్ని పిలిచిన మొగోడని మొలకల్చడానికి పిలితే ఎలక పిల్లని చూసి లంకర పడ్డాడు ఇక మా అంత చిపాయిలు లేరు నేను తెచ్చి ఇస్తాం ఆరు సందమామలు పెడతాం ఏడు సూర్యులు పెడతాం అని నమ్మబలికి ప్రజలను దగా చేసి మంచిగున్న తెలంగాణ నాగం పట్టించి ఓట్లు వేయించుకొని ప్రజలను మోసం చేసిండ్రు దగా చేసిండ్రు ఈ మాట నిజం మీ అందరికి తెలుసు ఇవాళ్ళు ఏం మాట్లాడతారు మాకు మమ్మల్ని ఎవరు నమ్ముతలేడు ఆ మాకు అప్పు ఊడతలేదు ఎవరికి వెళ్ళి అని ఇప్పుడు మాట్లాడుతున్నాం